ఆయనే మనల్ని మొదటిగా ప్రేమించాడు. మనం ఆయన్ని చూడలేదు, ఆయనే మనల్ని చూశాడు. మనం ఆయన్ని ఎన్నుకొనలేదు, ఆయనే మనల్ని ఎన్నుకున్నాడు. మనం ఆయనని సృష్టించలేదు, ఆయనే మనల్ని సృష్టించాడు. మనం ఆయనకు పేరు పెట్టలేదు, ఆయనే మనకు పేరు పెట్టాడు. ఆయనే మనల్ని పిలిచాడు. తల్లి గర్భములో పిండముగా రూపించబడకమునుపే, తల్లి గర్భం నుండి బయట పడకముందే నేను నిన్ను ఎన్నుకున్నాను అంటున్నాడు. నేను నిన్ను చూశానని చెప్తున్నాడు. ఎందుచేత? దేవుడే ఆల్రెడీ మనల్ని చూశాడు, ఆయనే ప్రేమించాడు. ఆ ప్రేమ వార్తను, ఆ క్షమాపణను, ఆ సద్గుణాన్ని సువార్త రూపంలో నీకు అందించాడు. ఒక అద్భుత రూపంలో నీకు తెలియజేశాడు. ఏదో ఒక సాక్ష్య రూపంలో దేవుడు తెలియజేశాడు. ఏదో ఒక అనుభవం నీ జీవితంలో జరుగుట ద్వారా ఆయన ప్రేమను కనుగొన్నావు, లేక తెలుసుకున్నావు. ఇప్పుడు నువ్వు కూడా ఆయన ఏం చేయడం మొదలుపెట్టావు? ప్రేమిస్తూ ఉన్నావు.